ఈరోజు మనం వీర్యకణాల పరీక్ష గురించి మాట్లాడుకుందాం. సో వీర్యకణాల పరీక్ష కనుక నార్మల్ ఉంటే యూజువల్గా ఇంకా మగవాళ్ళకి ఇంకెటువంటి పరీక్షలు కానీ ఇంకా ఎటువంటి స్కాన్స్ కానీ యూజువల్గా మనం ప్రిఫర్ చేయము. ఎందుకంటే వీర్యకణాల పరీక్ష చేసుకుంటే మనకి బేసిక్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే దాన్ని మనం తెలుసుకోగలుగుతాము. సో వీర్యకణాల పరీక్ష అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే W H O two thousand ten guidelines follow అయ్యే ల్యాబ్లో చేయాలి. సో WHO two thousand టెన్లో మనకి ఒక గైడ్ లైన్ అనేది పబ్లిష్ చేసింది. సో శాంపుల్ ఎక్స్ ఎక్కడ కలెక్ట్ చేయాలి, ఎలా కలెక్ట్ చేయాలి, అండ్ శాంపుల్ ఎంతసేపట్లో మనం రీడ్ చేయాలి, అండ్ నార్మల్ పారామీటర్స్ అంటే ఏంటి అనేది గైడ్ లైన్స్ అనేవి ఇచ్చింది. సో ఏ ల్యాబ్లో అయితే ఈ W H O two thousand ten guidelines follow అవుతున్నాయో పర్టికులర్గా అటువంటి ల్యాబ్లోనే మనం ఖచ్చితంగా ఈ సెమెన్ అనాలిసిస్ అనేది చేయాలి. అండ్ రిపోర్ట్ అనేది కరెక్ట్ ల్యాబ్లో చేయించుకుంటే ఎంత ఇంపార్టెంట్ అంటే మన ట్రీట్మెంట్ మొత్తం దాని మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి. సో బేసికలీ వీర్యకణాల పరీక్ష అనేది భార్యాభర్తలు కలవకుండా ఒక మూడు రోజుల నుంచి ఒక ఏడు రోజుల గ్యాప్ ఉన్న తర్వాతే మనం చేయాలి. సో ఎప్పుడైనా భార్యాభర్తలు వచ్చేటప్పుడు రెండు రోజులు మూడు రోజులు కనీసం గ్యాప్తో వస్తేనే మనం వీర్యకణాల పరీక్ష చేస్తాము. ఎక్కువ గ్యాప్ కనుక ఉంటే ఎక్కువ డెడ్ స్పర్మ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. అండ్ చాలా తక్కువ గ్యాప్ ఉంటే సెమెన్ వాల్యూమ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో కరెక్ట్ గ్యాప్ మెయింటైన్ చేసినప్పుడే మనము వీర్యకణాల పరీక్ష అనేది చేయాలి. సో వీర్యకణాల పరీక్ష ముఖ్యంగా శాంపుల్ కలెక్షన్ అనేది ల్యాబ్ ప్రెమిసెస్లోనే, అంటే కలెక్షన్ రూమ్ అనేది ల్యాబ్ ప్రెమిసెస్లోనే ఉండాలి. ఎందుకంటే శాంపుల్ని కలెక్ట్ చేసిన అరగంట లోపలే మనం దాన్ని ఖచ్చితంగా టెస్ట్ చేయాలి. సో మనం వీర్యకణాల పరీక్ష చేయాలి అనుకున్నప్పుడు యూజువల్గా ఇలాంటి ఒక కంటైనర్ ఇస్తారు. సో ఇది ఒక వైడ్ మౌత్ స్టెరైల్ కంటైనర్. ఏ కంటైనర్లో పడితే ఆ కంటైనర్లో చేస్తే డెఫినెట్గా మనకు రిజల్ట్ అనేది తప్పుగా వస్తుంది. సో ఇలాంటి కంటైనర్లోనే మనం కలెక్ట్ చేయాలి. ల్యాబ్ ఉన్న ప్రెమిసెస్లోనే కలెక్షన్ రూమ్ అనేది ఉండాలి. సో దీన్ని యూజువల్గా లేబుల్ చేసి నీట్గా, అంటే patient name, wife name and I D number రాసి కంటైనర్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. కలెక్షన్ చేసిన వెంటనే దాన్ని మళ్ళీ ల్యాబ్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. ల్యాబ్లో హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కొన్ని బేసిక్గా ఫిజికల్ పారామీటర్స్ అనేవి చూస్తాము. సో దాని కలర్ ఎలా ఉంది, వాల్యూమ్ ఎంత వచ్చింది, ఇవన్నీ చూసుకుంటాము. చూసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని మనం మైక్రోస్కోప్ కింద చూసి ఒక రిపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మైక్రోస్కోప్లో చూసినప్పుడు మనం ముఖ్యంగా చూడాల్సిన పారామీటర్స్ ఏంటి అంటే, ఒకటి కౌంట్, రెండు కదలిక ఉండే కణాల శాతం, మూడోది ఆకారం కరెక్ట్గా ఉండే కణాల శాతం. సో కౌంట్ అనేది ఫిఫ్టీన్ మిలియన్ పర్ ఎంఎల్ అనేది నార్మల్ అనమాట. సో ఫిఫ్టీన్ మిలియన్ కంటే తక్కువ ఉంటే దాన్ని మనం ఆలిగోస్పర్మియా అంటాం. సో ఇలా గనక మనకు కనిపిస్తే ఇది ఆల్మోస్ట్ నార్మల్ కింద, ఇలా తక్కువగా ఉంటే డెఫినెట్గా స్పర్మ్ కౌంట్ అనేది తగ్గినట్టు. సో వాల్యూమ్ కౌంట్ కాకుండా నెక్స్ట్ పారామీటర్ మనం చూడాల్సింది అంటే కదలిక ఉండే కణాలు. సో ఎన్ని కణాలు ఉన్నా కూడా వేగంగా ముందుకెళ్లే కణాలు ఉంటేనే సహజంగా ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. వంద కణాలు ఉంటే కనీసం నలభై కణాలన్నా ముందుకెళ్లే కణాలు ఉంటేనే నార్మల్. అండ్ ముందుకెళ్లే కణాల్లో కూడా మొటిలిటీలో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఒకటి ప్రోగ్రెసివ్, రెండోది నాన్ ప్రోగ్రెసివ్. సో వేగంగా ముందుకెళ్లే కణాలు కనీసం ముప్పై రెండు శాతం ఉంటే దాన్ని నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. అండ్ కదలిక కాకుండా మూడో పారామీటర్ చూడాల్సింది ఆకారం. సో ఒక స్పర్మ్కి డిఫరెంట్ పార్ట్స్ ఉంటుంది, హెడ్, నెక్, టెయిల్ అనేది. సో ఇవి కరెక్ట్ ప్రపోర్షన్లో ఉంటేనే దాన్ని మనం నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. సో బేస్డ్ ఆన్ that మనకి ఎంత శాతం ఆకారం కరెక్ట్గా ఉండే కణాలు ఉన్నాయో చూసుకోవాలి. సో మనం చూసిన వంద కణాలు కనీసం నాలుగన్నా ఆకారం కరెక్ట్గా ఉండే కణాలు ఉంటే దాన్ని నార్మల్, అంటే ఆకారం కరెక్ట్గా ఉండే కణాలు ఫోర్ పర్సెంట్ ఉండాలి. సో కౌంట్ అనేది ఫిఫ్టీన్ మిలియన్ ఉండాలి, కదలిక ఉండే కణాలు థర్టీ టూ పర్సెంట్ ఉండాలి, ఆకారం కరెక్ట్గా ఉండే కణాలు ఫోర్ పర్సెంట్ ఉండాలి. ఈ మూడు పారామీటర్స్ ఈ రేంజ్లో ఉంటేనే అది నార్మల్ కింద కన్సిడర్ చేస్తాము. అప్పుడు అది డెఫినెట్గా మేల్ ఫ్యాక్టర్ అనేది కాదు, ఫీమేల్ని ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఈ మూడిట్లో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ ప్రాబ్లం ఉందో చూసుకొని దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకున్నాక మనము ఫీమేల్ని మళ్ళీ ఇవాల్యుయేట్ చేసి సైమల్టేనియస్గా ఇద్దరికి ట్రీట్మెంట్ పెట్టి ముందుకెళ్ళాలి. సో ఈ మూడు పారామీటర్స్ చూసుకుంటేనే మనం ఆ పేషెంట్కి సహజంగా ట్రై చేయమని చెప్పడానికో, లేకపోతే ఐయుఐకి వెళ్ళాలనో, లేకపోతే ఐవీఎఫ్కి వెళ్ళాలనో మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా బేసిక్ టెస్ట్. ఇది కరెక్ట్గా చేసి కరెక్ట్ రిపోర్ట్ ఉంటేనే కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Thank you.